చూసావరా నువ్వు? వ్యభిచార పనులు చేయడు చూసావరా నువ్వు? లంచ కొడక, లంచ కొడక, మొగుడు గారు ఉంటే నీకు
అస్సలాము అలైకుం దోస్తో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రీ అనగానే ప్రతి ఒక్కరూ ఎగబడతారు, అది మటుకు సహజమే, అది ఎవరైనా కానీ మగోళ్ళు కానీ ఆడోళ్ళు కానీ. కానీ ఈ వీడియో చూసి మీరు ఎవరిది తప్పో ఖచ్చితంగా కామెంట్ చేయండి. విషయం ఏమిటంటే, సీటు కోసం ఒక మహిళ ఒక ఒక అతను అయితే వీరబాదుడు బాధేసింది.
సిగ్గు లజ్జ లేదు. దేనికేసాను నేను? కనీసం ఆడపిల్ల చిన్న పిల్లని సిగ్గు లేదు భయ్ నీకు, నీకు మర్యాద లేవే నువ్వు.
నీకు మర్యాద లేదు.
లేగో లేకో ఫస్ట్.
నువ్వు
ఎవడురా నువ్వు? ఎవడవరా నువ్వు? ఎవడ పుట్టావురా నువ్వు? ఎవడవరా నువ్వు? మా నాన్న పుట్టానురా నేను, మా నాన్న పుట్టానురా. నువ్వు ఎవడు పుట్టావురా? నువ్వు చూసావేటి? నువ్వు చూసావేటి?
చూసావా?
మా నాన్న పుట్టాను, ఎవడ పుట్ట నేనెందుకు చూస్తానైతే? పుట్టిన తర్వాత చూస్తాను ఎవడ పుట్టాను అనేది. నువ్వు ఎవడు పుట్టా నీకే తెలీదు, నీకే తెలీదు. సిగ్గు లజ్జ లేదు నీకు, నీకు మర్యాద లేదు, నీకు మానవత్వం లేదు, మర్యాద లేదు, నీకు సిగ్గు లజ్జ లేదు, సిగ్గు లేదు మగోడు నువ్వు. ఒరే ఇంతమంది ఆడాల మధ్య కూర్చో సిగ్గు లేని బెదవా, బ్యాగులని చున్నీలు పెట్టుకోవాలి మర్యాద తక్కువ బెదవా, మాత్రం బెదవా, సిగ్గు ఉందిరా నీకు?
వ్యభిచారి కాబట్టి
ఒరే, నీ లంచ కొడుకు నేను అలా మాట్లాడు చూసావరా నువ్వు? వ్యభిచార పనులు చేయడు చూసావరా నువ్వు? లంచ కొడక, లంచ కొడక, మొగుడు గారు ఉంటే నీకు ముక్క ముక్కలు నరికిస్తాను రా. వచ్చా కొడక, రొంపలు నీ పిల్లలు లంచ, నీ పిల్లలు లంచలు రా, లంచ కొడక, నీ కూతురు లంచ కొడక. లేగో, ఒప్పుకోండి నిన్ను లేగో. చల్ది చల్ది. రెండు రెండు సీట్లు కొంది, రెండు సీట్లు కొంది, రెండు సీట్లు కొంది, రెండు సీట్లకే నీ పిల్లం లంచ. ఇప్పుడు నువ్వు వైజాగ్ వెళ్ళాలి, నీ పిల్లలు పెడుతూ తెంగేసుకుని చూస్తున్నావురా నువ్వు? కొట్టవాడికి చంపేస్తున్నావు. దిగో దిగో, ఫోన్ తీ.
ఏటమ్మా సీట్ కోసం దరువులు కాయడము?
తాళం తీ. రెండు చున్నీలు వేసాను, చున్నీలు వేసి రెండు సీట్లు పెట్టి బ్యాగ్ పెడితే వీళ్ళు ఎగడాటాడు.
ఏంటి
దిగరా ఒరే, ఎక్కడ ఉందిరా ఇంకా?
అక్కడ ఉంది.
బయట ఎక్కడ ఉంటుందిరా? దిగరా నువ్వు, దిగరా ఫస్ట్.
లేచిపోవచ్చు కదా, ఇద్దరు సీట్ వేసాను అంటుంది, ఎందుకు అన్ని మాటలు?
సీటు ఎంత సేపు ఉంచారో సీటు. నెక్స్ట్ పో, నెక్స్ట్ పో, నెక్స్ట్ పో.
ఆ చివరి వరకు ఉంది.
కూర్చో అక్కడ.
లేగో, నా కూతురు కూర్చోండి, లేగో. ఇప్పుడు వదిలే నీ కూర్చోను.
కూర్చో.
నెక్స్ట్ పో.
ఇప్పుడు మాకు లేడీస్ చోటైతే చాలు.
లేగో, లేగో, లేగురా.
నీ లేక నీ పౌరుషం.
ఒరే, సిగ్గు లంచ కొడకా,
అంజా కూతురా.
ఆగండి.
లంచంటే సంపత్ కొట్టరా?
ఏ, పని ఊరుకోండి, ఊరుకోండి,
నాకు లేదురా చెప్పు, నాకు లేదా చెప్పు. ఒరే, నేను కొట్టాను, నువ్వు మగవాడు సిగ్గు ఆడవచ్చే పాప సిగ్గులేదు
ఏ ఊరుకోమ్మ, ఏటంత మాట సీటు కోసం ఊరుకోండి. ఫోన్లు అంత పెద్ద మాటలు ఎందుకు ఆడుకోవడము?
ఓరా, నేను కూడా త్రీ చూస్తాయి, నేను కూడా త్రీ చూస్తాయా? లంచ కొడక, లంచ కొడక, లంచ కొడక, లంచ కొడక.
అండి కూతురా. అండి కూతురా.
ఏ ఊరుకో.
కొడకా, ముష్టి ముండా కొడకా. ఏట్రా నువ్వు? ఎవరన్నా కొడతావు? ఎవరన్నా కొడతావు? లంజ లంజ కొడకా, లంజ కొడకా.
నువ్వు ఒక లంజ, నువ్వు ఒక లంజ, నువ్వు నువ్వు ఒక లంజ, నువ్వు
లంజ కొడుకు నువ్వు నేనురా? లేకమానండి, లేకమానండి, లేకండి. దిక్కు లజ్జ, లేకో లేకో, లేకపోండి, లేకండి, నేను ఒప్పుకోను, లేకండి, లేకండి. మర్యాద ఉందా నీకు?
ఆ చివరి ఉందా లేదా?
సిగ్గుందా?
చెప్తానండి, ఇక్కడ దాకా చున్నీ పరిచాను నేను.
చెప్పాను తనకి నేను.
ఇక్కడ వరకు చున్నీ ఉందా?
లేకపోయా నువ్వు లేకో,
ఒకటే మరి నేను సీట్లన్నీ
దేనికి వేస్తారు? లేగో, లెగిసిపో, లెగిసిపో,
యువతల నుంచి ఒక అతను మూడు సీట్లు ఉంచమని చెప్పాడు, ఈవిడ ఉంచమని చెప్పింది.
లేగో, లేగో.
ఇక్కడ అక్కడ చున్నీ ఉందా?
నేను రెండు సీట్లకి వేసాను వై చుడ్నీలు. లెగిసిపో, లెగిసిపో. ఎస్సురా, ఇక్కడికి వచ్చి కూర్చో. ఈ పాపను ఎక్కించానమ్మా నేను, రెండు సీట్లకి వేసాను. ఇక్కడ నుంచున్నాను నేను, వీడి వెధవని తెలిసి ఇక్కడ నుంచున్నాను నేను.
నువ్వు ఎదవరాలు పనిస్తే తెలిసా నేను కూర్చోను.
ఆ? ఆ. సిగ్గు లజ్జ లేదురా నీకు?
చివరికి ఉందమ్మా,
రెండు సీట్లు వేసాను నేను, రెండు సీట్లు వేసాను.
చివరికి ఉందా చున్నీ? ఆ చివరికి ఉందా?
పనికి మళ్ళీ అదవా, ఎంతమంది చెప్తే నీకు అర్థమవుదరా? ఎంతమంది చెప్తే నీకు అర్థమవుదా?
కాదే లంజా.
ఎవడెవరా నువ్వు? ఎవడెవరా నువ్వు? నన్ను కొడతావు? ఎవడెవరా నువ్వు? ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు?
చిన్నపిల్ల ఉంది మధ్యలోనే.
ఎవడెవరా ఆపేడుస్తుందా ఇడికా?
ఆగు, ఒకటి ఆగు, పాప ఏడుస్తుంది.
ఏయ్! ఏంటి?
లంజ లంజ
ఎల్రా, ఎల్లు. ఎల్లు, మా ఇంటి దగ్గర ఉంది, ఎల్లు. మా ఇంటి దగ్గర ఉంది, ఎల్రా, లంచ కొడకా.
లంజ
మా ఇంటి దగ్గర ఉంది, ఎల్లు. ఎల్లు, మా ఇంటి దగ్గర ఉంది, ఎల్లు. చూడ వెధవా. ఏయ్, నేను వచ్చానంటే నేను కొడతాను, నేను కొడతాను రా, బాబు కొడతాను.
పంపించమ్మా పాపని, పాపని తీయండి.
లంజ
పీకవరు, ఏకలు తెగ.
లంజ
నన్ను పీకవరు, ఏకలు తెగి.
నీ ఏకలా పీకుతానా? అలా లంజ, నీ ఏకలా పీకుతానా?
చూద్దులే, చూద్దులే, ఒరే, ఒరే, కొంచెం కొడకా, చూద్దులే.
నువ్వు రంకు లంజవు కాబట్టి రంకు మాట్లాడుతున్నావు.
నిజమేనరా, నిజమే, ఒరే నిజమే, నిజమే.
రంకు లంజ కూతురు,
పని చూడు, వెళ్ళరా బోకెదరా.
రంకు లంజ కూతురు,
ఆడలతో సిగ్గు లజ్జ లేదు, ఆడలు
ఏమిటా లంజ కూతురు, రంకు లంజ కూతురు.
చూసావురా నువ్వు? నీకు సిగ్గుందా? లేకమని చెప్పినప్పుడు లెగిసిపోవాలి కదా.
ఎంత మనిషి దెంగించుకొని వచ్చింది లంజ కూతురు?
వంద మంది రా, ఒరే కొచ్చా, వంద వంద మంది రా, కొచ్చా, వంద వంద మంది రా.
లంజదే. నువ్వు ఎంత మనిషి దెంగించుకొని వచ్చావా లంజ?
ఒరే కొచ్చా, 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 నా కొడక ఆడు ఆగాడు ఆడు
లంజ కూతురు.
ఆగక్క, నువ్వు ఎందుకు అయిపోయిందా?
ఆడాళ్ళు అనొచ్చా?
సీట్ వచ్చింది కదా, నువ్వు.
ఆ? వచ్చా నా కొడక.
ఆ పాప ఏడుస్తుందమ్మా, కొంచెం పాప ఏడుస్తుంది, ఆగు.
ఆడు ఆపుతాడు తిట్లు.
పాప ఏడుస్తుంది కాబట్టి మీ పిల్లల్ని నువ్వు జాగ్రత్త చేసుకోవాలి. బస్సులో ఖాళీ లేదా?
చూడు చూడు అలా పేరు పెట్టు.
పోన్లే, వాస్తవం నీ పిల్లల్ని నువ్వు చూడు. చిన్నపిల్ల, ఆ పిల్లని ఏడుస్తుంది.
ఒరే, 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 ఎల్రా,
పాప ఏడుస్తుంది, కొంచెం
పోరా నువ్వు పీకావు నా ఏకం.
వస్తాను
ఆ, చేసావు నువ్వు.
నీ ఎంకమ్మ పూకు దెంగ,
పోరా, ఎల్రా. వచ్చా.
నీ అమ్మ రంకు పూకు దెంగ, రంకు లంజా కూతురు.
నిజమేరా? అరే, నీ పిల్లం నీ కూతురు కన్నా నేటి, నీ పిల్లం కన్నా నీ కూతురు కన్నా నెట్రా. చూడాడు ఎవరు ఏమండి వీడియో తీస్తున్నారు?
ఊరికక్క, ఊరికక్క.
సాక్షి పెట్టేస్తారా మీరు? మా మొక్కలు కనిపించవా?